చైనాలో చాలా పాపులర్ హాట్ పాట్ ఒకటి ఉంది, మీ అందరికీ చూపించాలనేసి అనుకుంటున్నాను. Hi friends, welcome to China Alludu YouTube channel.
Don't stop, don't stop.
ఇది చాలా స్పెషల్ అండి. దీన్ని హైడిలాల్ హాట్ పాట్ అంటారు. చైనాలో వీడికి ప్రతి గల్లీలో ఒక రెస్టారెంట్ ఉంటుంది కంపల్సరిగా. అంత పాపులర్ అయిపోయింది ఈ హాట్ పాట్. హాట్ పాట్ అంటే హైదిలాల్ హాట్ పాట్ అనే రేంజ్కి దీన్ని తీసుకొచ్చాడు. సో ప్రతి గల్లీలో ఉంటది, చాలా బాగుంటదండి ఈ హాట్ పాట్. అండ్ టేస్ట్ ఎలా ఉంటది అనుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ వీడి దగ్గర అన్ని ఫ్రెష్ ఐటమ్స్ తో చేస్తాడంట. జనం చాలా మంది వస్తుంటారు కదా, ముందే ప్రయర్ అపాయింట్మెంట్ తీసుకొని వస్తుంటారు. అలా వచ్చిన వాళ్ళ కోసం వెయిట్ చేయకుండా వాళ్ళకి టైం పాస్ అవడానికి ఇక్కడ పిల్లల కోసం ఫ్రీ సర్వీసులు ఉన్నాయి. ఆడవాళ్ళకి నెయిల్ పాలిష్లు, మ్యానిక్యూర్, పెడిక్యూర్లు ఇవన్నీ రెస్టారెంట్ వాళ్ళు ఫ్రీగా చేస్తారు. చాలా బాగుంటది. మొత్తం తిరిగి చూద్దాము. మీరు లాస్ట్ టైము నా వీడియో ఒకటి చూస్తారు కదా, బార్బిక్యూ, కొరియన్ బార్బిక్యూ వీడియో, అది సూపర్ హిట్ అయింది, చాలా thanks. So ఈసారి ఈ హాట్ పాట్ చూద్దాము, చాలా చాలా బాగుంటుందండి హాట్ పాట్. సో వెళ్ళేసి మొత్తం తిరిగి చూద్దాం. అవన్నీ చూసే ముందుగా నా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ నాకు చాలా కావాలి. సో వెళ్ళేసి ఈ హాట్ పాట్ మొత్తం తిరిగి చూద్దాం. ఈరోజు జనం చూడండి, చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా జనమే, కుప్పలు కుప్పలు. సో ఇది రెస్టారెంట్. ఈరోజు వీకెండ్ కాబట్టి జనం చాలా ఫుల్గా ఉన్నారు. వీక్ డేస్ లో కూడా ఇలానే ఫుల్గా ఉంటారు. వచ్చిన వాళ్ళందరూ లైన్లో నుంచోవాలి కంపల్సరిగా. చాలా రష్గా ఉంది ఈరోజు.
你称个标准的是它的价格。
అయ్యో, ఇదిగోండి పిల్లలు ఆడుకోవడం కోసం అని ఇట్లాంటి బొమ్మలు, ఫుట్బాల్లు అన్ని. వదసు హోంగా బాగా భలే ఉంది కదా. ఓకే, మా నంబర్ వచ్చేసింది, వెళ్ళిపోదాం. 17号。
17号，17，17 10号，坐错了，坐89。19，走。
అయ్యో, మన నంబర్ వచ్చింది, పోదాం. జనం చూడండి ఈరోజు కుప్పలు కుప్పలు ఉన్నారు.
来两位啊。
谢谢好。啊，
没事，这边可以吗？
可以。
可以。来拿点西瓜，这边请坐啊。
好。
你不吃
好嘞，谢谢。谢谢。So అరగంట సేపు వెయిట్ చేసిన తర్వాత మన టర్న్ వచ్చింది. మొత్తానికి లోపలికి వచ్చాము. వెయిట్ చేసినందుకు ఒక బెనిఫిట్ ఏంటంటే ఐస్ క్రీమ్ ఫ్రీగా తిన్నాను. అండ్ ఆడవాళ్ళకైతే ఈ మానిక్యూర్, పెడిక్యూర్లు ఇవన్నీ చేస్తారు. సో మనం ఆల్రెడీ దానికి కూడా అపాయింట్మెంట్ ఉంది, తర్వాత వెళ్ళి చేయించుకుందాం. లోపలికి రాగానే చేతులు కడుక్కోవడం కోసం కడుక్కుంటే కడుక్కోవచ్చు మీరు, లేదంటే ఇలాంటి మన హాట్ టవల్స్ తీసుకొచ్చేస్తారు, శుభ్రంగా మనం తుడుచుకోవచ్చు అనమాట. చేతులు కడుక్కోవడము లేదా క్లీన్ చేసుకోవడం అనేది చేయండి. మీ పిల్లలకు కూడా క్లీన్ చేసుకోమని చెప్పండి తినేటప్పుడు. ఓకే, రాగానే తినడానికి ఫ్రీగా మనకి వాటర్ మెలన్ ఇచ్చాడు.
好，这边请一下，找到。
జస్ట్ ఇది వాటర్ ఇచ్చాడు, నాన్ ఫ్లేవర్, ఇందులో ఫ్లేవర్ కలుపుకోవచ్చు. అటువైపు వచ్చేసి మొత్తం స్పైస్ ఇది చూడు ఎంత స్పైసీగా ఉందో, మొత్తం ఆయిల్. ఇది తింటే ఒంట్లో కొవ్వు మామూలు పట్టదనమాట. హాట్ పాట్ తింటే మొత్తం ఆయిల్ ఆయిల్, కొంచెం కారం, మసాలాలు, మిరపకాయలు చూడండి మొత్తం అన్ని మిరపకాయలు, ఫుల్ ఆయిల్ ఫుడ్ ఇది. పందిలా అవుతాం ఇది తింటే, నాలాగే అవుతారు మీరు కూడా. చైనాలో ఆర్డర్లు ఇవ్వడానికి కూడా ఐప్యాడ్లో ఆడుతున్నారు చూసారా. ఈ ఐప్యాడ్లో చూడండి అన్నీ ఉన్నాయి, ఇందులో ఏ కావాలంటాయి. సో మనం ఇప్పుడు ఆర్డర్ చేసాము. ఏం ఆర్డర్ చేసాము? కొంచెం కొంచెం beef, chicken and vegetables order చేసాము. మొత్తం బిల్ వచ్చేసి 219 బిల్లు, అంటే మనకి దాదాపు 2400 రూపాయలు పడుతుంది మన కరెన్సీ ప్రకారం. ఓకే, కొట్టేసా. సో ఆర్డర్ కొట్టేసాము. 5 నిమిషాల్లో వచ్చి మొత్తం ఇక్కడ పెడతాడు. ఈ ఉడికిన మాంసాన్ని లేదా వెజిటేబుల్స్ని వేసుకొని తినడానికి సాస్ కావాలి. సాస్లో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అండ్ ఆల్రెడీ అక్కడ మొత్తము 1 by 1 పక్కన పెట్టి ఉంచుతారు. దీనివల్ల అన్నీ అక్కడ ఆల్రెడీ 1 by 1 పెట్టి ఉంచుతారు. మనం వెళ్ళేసి మన టేస్ట్ తగ్గట్టుగా ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకొని వేసుకొని కలుపుకోవచ్చు. మెయిన్ బేస్ ఏంటంటే పీనట్ పేస్ట్ ఉంటుంది. ఈ పేస్ట్లో ఉప్పు, కారము అండ్ రకరకాల ఆయిల్స్, ఫ్లేవర్లు ఇవన్నీ ఉంటాయి. వెజిటేబుల్స్, గార్లిక్ అన్నీ ఉంటాయి. అన్నీ కలుపుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా చేసుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది. హాట్ పాట్ అంటే కంపల్సరీగా ఈ సాస్ ఉండాలి. సాస్ లేకపోతే ఈ మీట్ తినలేము మనము.
సో ఇవి మనము సాస్, ఇది వచ్చేసి పీనట్ పేస్ట్. చూడండి ఇక్కడ కొరియాండరు, గార్లిక్ పేస్ట్లు అన్ని ఎన్నో రకరకాల ఫ్లేవర్లు ఉంటాయి. మన టేస్ట్ తగ్గట్టుగా మనకి నచ్చిన దాన్ని కలుపుకోవచ్చు. చూసారా, ఇది ఇవి కొరియాండర్, కొత్తిమీర పేస్ట్, కారం, మసాలా కారం, బఠానీలు, ఇదిగోండి బీఫ్ కూడా ఉంది, బీఫ్ కూడా వేసుకుంటారు, మిరపకాయలు, garlic paste, sesame oil, soya sauce oil, peanut oils అన్నీ ఉంటాయి. అండ్ దాంతోపాటు ఇవి ఫ్రీగా తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి. సో మనం కూడా ఒక కప్ తీసుకొని మనకు కావాల్సిన ఫ్లేవర్లు కలుపుకుందాం. కేవలం కొంచెం పేస్ట్, కొరియాండరు, కొంచెం కారం,
那不用盖了，不用盖。嗯，走。
ఈ స్ప్రింగ్ ఆనియన్స్, కొంచెం పీనట్స్,
那是牛肉末，那牛肉末好吃。
వద్దుదా peanut, కొంచెం బీఫ్. సో మన సాస్ ఇది ఇప్పుడు మనంతటా మనమే కలుపుకుందాం దీన్ని.
再给我们点一份儿。
ఓకే, మంచిగా ఉంది టేస్ట్. ఈరోజు మనం చాలా లైట్ ఫుడ్ తింటున్నాం. కొంచెం పొటాటోలు ఆర్డర్ చేసాము, దాంతోపాటు తోఫు. ఈ తోఫు అంటే మనకి పన్నీర్ ఉంటుంది కదా, అట్లాంటి పన్నీరు, కొంచెం ఆకులు, అండ్ మీట్ కూడా ఆర్డర్ చేసాము, మీట్ బాల్స్ చూపిస్తాను చూడండి జరా. ఇది మీట్ బాల్స్. అండ్ దీంతో పాటు బీఫ్ కూడా ఆర్డర్ చేసింది తను, బీఫ్. ఇలాంటి షాపుల్లో అంతా యంగ్ పీపుల్లే పనిచేస్తూ ఉంటారు. మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ పనిచేసే వాళ్ళంతా రీసెంట్ గ్రాడ్యుయేట్స్, జస్ట్ అప్పుడే పాస్ అయిన వచ్చిన వాళ్ళు, లేదా చదువు మధ్యలో ఆపేసిన వాళ్ళు, అలాంటి యంగ్ గ్రాడ్యుయేట్స్ మాత్రమే ఉన్నారు ఇక్కడ. పెద్దవాళ్ళు అంటే ఎవరు లేరు, అంతా పిల్లలు. జస్ట్ ఎంత 18 నుంచి 25, 26, మహా అయితే ఒక 26 ఉంటది ఏజ్. అంతకంటే ఇంకా చిన్న వాళ్ళు అందరూ పనిచేస్తున్నారు. ఇలాంటి షాపులు, ఇలాంటి రెస్టారెంట్లు చైనాలో ప్రతి గల్లీకి ఉంటాయి. అదే సిటీలో అయితే ప్రతి లైన్కి ఒకటి ఉంటుంది, ప్రతి రెండు లైన్లకి ఒకటి ఉంటది అనమాట.
చాలా పాపులర్ హైడిలాల్ అనేది. ఈ హైడిలాల్ ఇది ఒక పెద్ద చైన్ రెస్టారెంట్స్. మనకి బ్యాంకాక్ లో అంటే థాయిలాండ్ లో కూడా ఉన్నాయి, మలేషియాలో కూడా ఉన్నాయి, సింగపూర్ లో కూడా ఉన్నాయి. So mostly South East Asian countries అన్నిట్లో కూడా ఈ హైడిలాల్ రెస్టారెంట్ ఉంది. నేను బ్యాంకాక్ వెళ్ళినప్పుడు, మలేషియా వెళ్ళినప్పుడు కూడా ఇది ట్రై చేశాను. చాలా బాగుంటుంది. టేస్ట్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది, బట్ కొంచెం లోకల్ ఫ్లేవర్తో యాడ్ చేస్తారు. ఇది మనం ఆర్డర్ చేసిన బీఫ్ చూసారా? బీఫ్ని సన్నగా పల్చగా చూడండి, ఎంత పల్చగా ఉందంటే టిష్యూ పేపర్ ఉన్నంత పల్చగా ఉంది ఇది. చూసారా, టిష్యూ పేపర్ ఉన్నంత పల్చగా ఉంది. ఇంత పల్చగా కట్ చేయడం కూడా ఒక టాలెంట్ అని నేను అనుకుంటున్నాను. అంత సన్నగా కట్ చేసి చూడండి, చాలా సన్నగా కట్ చేసి సుట్టలు చుట్టి పెట్టారు. జస్ట్ ఈ మీట్ని రెండే రెండు నిమిషాలు పెట్టేస్తే ఉడికిపోతుంది తెలుసా. జస్ట్ 2 minutes ఇందులో పెట్టేస్తే ఉడికిపోయింది. చాలా పల్చగా కట్ చేశారు కదా, పేపర్ లెక్క కట్ చేశారు చూడు, చాలా పేపర్ లెక్క ఉంది, సేమ్ పేపర్ లెక్కే. దీన్ని రెండే రెండు నిమిషాలు కూడా పట్టదు. కరెక్ట్ గా లెక్క పెట్టండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50. కరెక్ట్గా 50 సెకండ్స్, 50 సెకండ్స్లో ఉడికిపోయింది చూడండి. 50 సెకండ్స్లో ఉడికిపోయింది చూసారా. మొత్తం ఎంత బాగా ఉడికిపోయిందంటే అంత బాగా. మళ్ళీ ఎక్కువసేపు కూడా ఉడకబెట్టకూడదు. జస్ట్ 1 మినిట్, మనం 1 మినిట్ పెట్టుకుందాం. ఎందుకంటే సరిగా ఉడకని మాంసం తింటే మనకి మళ్ళీ మోషన్స్ అవుతాయి కాబట్టి 1 మినిట్ పెట్టుకుందాం. చాలా బాగా ఉడికిపోయిందండి దీన్ని చూడండి, ఎంత బాగా ఉడికిపోయిందంటే అంత బాగా ఉడికిపోయింది. దీన్ని వేడి వేడిగా ఉంటుంది. ఇప్పుడు సాస్లో పెట్టుకుందాం. చాలా బాగా ఉడికిపోయింది. చాలా సన్నగా ఉంది కాబట్టి రెండే రెండు నిమిషాలు ఉడికిపోయింది. దీన్ని ఇలా మనం సాస్లో ముంచుకొని అలా నోట్లో వేసుకుందాం. ఈ హైడిలాల్ హాట్ పాట్ ఒక ప్రత్యేకత ఏంటంటే మీరు తినే ప్రతి బైట్లోనూ అదే ఫ్లేవర్ వస్తుంది. ఈ ఊర్లో ఉన్నా కాదు, మీరు ఏ ఊరు వెళ్ళాలండి, ఏ గల్లీకి వెళ్ళాలండి, ఈ డిష్ని ఇదే ఫ్లేవరు, ఈ హాట్ పాట్, ఈ మాంసం ఇట్లా సేమ్ మనకు నచ్చింది ఎక్కడ ఆర్డర్ చేసినా సేమ్ ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్.
సీ ఫుడ్, చేపలు, ప్రాన్స్, ఆక్టోపస్లు, స్క్విడ్లు, ఇంకా రకరకాలు ఉంటాయి సీ ఫుడ్, స్టార్ ఫిష్లు, అవి ఏదన్నా వేసుకొని వండుకొని తినొచ్చు. అన్ని రకాల మీట్లు, పంది మాంసం, కోడి మాంసం, కుక్క మాంసం, చేపలు, అట్లా ప్రతి మాంసం వేసుకోవచ్చు. కూర్చొని కూర్చొని నడుము నొప్పి వస్తుంది. రావు రామ.
没有，没有。
మామూలు లేదు, చాలా బాగుంది, చాలా సూపర్ ఫ్రెండ్స్. తోఫు అంటే పన్నీరు, చైనా పన్నీరు. ఇది సోయాబీన్ మిల్క్తో చేస్తారు. సో దీన్ని చేద్దాం. ఇదేంటో తెలుసా? ఈ మన ఈ బర్రెలు ఆవులు ఉంటాయి కదా, కడుపు ఉంటుంది చూసారా, పొట్ట లోపల ఫ్రెష్ లేయర్ ఇది. ఈ లేయర్ని అలా దాన్ని జస్ట్ ఒక 3-4 సెకండ్స్, 4-5 సార్లు ముంచితే సరిపోద్ది. లోపల జస్ట్ అయిపోద్ది. చూసారా, పెద్దగా ఉన్నది కొంచెం కాంపాక్ట్గా చిన్నది అయిపోయింది. దాన్ని ఇంకా అలా సాస్లో ముంచుకొని తింటారు. దీన్ని మౌదో అంటారు ఫ్రెండ్స్. పొట్ట లోపల ఉండే పేగులు, అదే కడుపు లోపల ఉంటుంది ఇది. చాలా బాగుంటుంది అంట టేస్ట్. మీరు బర్రె అనుకుంటారో, దున్న అనుకుంటారో, ఆవు అనుకుంటారో, ఏదైనా అనుకోండి, నేను మాత్రం బీఫ్ అనే చెప్తాను. ఇంగ్లీష్లో బీఫే, ప్రతిదీ ఇంగ్లీష్లో బీఫే ఉంటుంది కాబట్టి బీఫ్ అనే చెప్తాను. ఈ బీఫ్ది. సో ఇది మనం ఇప్పుడు హాట్ పాట్లో ముంచేద్దాం.
哎呀，我也听不懂。
చూడండి, ఇది దెబ్బ ఉడికిపోయింది. ఇది చాలా ఫేమస్ చైనాలో, చాలా ఎక్స్పెన్సివ్ కూడా ఇది, కాస్ట్ చాలా ఎక్కువ. నేను చైనా వచ్చిన కొత్తలో నేను దీన్ని అసలు తినేవాడిని కాదు. పోను పోను అన్నీ అలవాటు అయిపోతాయి, కాలం మీకు అన్ని అలవాటు చేస్తుంది.
ఒక సామెత ఉంటుంది చూస్తారా, if you are in Roman be like a Roman అని. అంటే మీరు రోమ్లో ఉన్నప్పుడు రోమ్ వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో మీరు కూడా అలా ప్రవర్తించండి. మీరు హైదరాబాద్లో ఉన్నప్పుడు హైదరాబాద్ వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తించండి అని ఆ సామెత అనమాట. సో ఇక్కడికి వచ్చాం కాబట్టి మనం కూడా వీళ్ళ ట్రెడిషన్ సాంప్రదాయాలు రెస్పెక్ట్ ఇద్దాం. అట్ the same time మన ట్రెడిషన్ని మన సాంప్రదాయాలు మర్చిపోకూడదు.
有两个，
కర కర కరలాడుతుంది లోపల. మీరు ఎప్పుడైనా పేగులు తిన్నారా? సేమ్ ఈ పేగులే. Very very nice. ఇది పొటాటో. నేనైతే ఈరోజు పొటాటోలు ఫుల్గా తిన్నాను ఫ్రెండ్స్, నా కడుపు నిండిపోయింది. ఈ పొటాటోని తెలుగులో ఏమంటారో నేను మర్చిపోయాను. పొటాటో అని గుర్తొస్తుంది కానీ తెలుగు వాడు గుర్తు రావట్లేదు. మీకు తెలుసుంటే తెలుగులో ఏమంటారో కింద కామెంట్ చేయండి, నేను కూడా నేర్చుకుంటాను ఒకసారి. మన నూడిల్స్ వచ్చేసింది చూసారా, భలే వేస్తున్నాడు, సాగి తీసాడు దాన్ని అటు తిప్పి అటు తిప్పి. అర్రే అర్రే అర్రే, మామూలు తిప్పట్లేదు. ఏయ్ సూపర్, కింద పడిద్దాం చూడన్ను తినేది అది. అయ్యా ఏయ్ ఏయ్
我把要弄地下了一个。哎呀妈，那啥
ఏ super, భలే తిప్పుతున్నాడు కదా
在家，
అదే సూపర్
在那边，这个我煮2分钟就可以吃了啊。
啊，这边就一
nice.
嗯，
根10斤，
啊。
是一个，
一根11块钱一根，6块一根。
6块。అది భలే తిప్పాడు కదా నూడిల్స్. అంత చిన్న పొట్టిది కరెక్ట్గా ఇదిగో ఈ పుల్ల అంత ఉంది ఆ నూడిల్. తిప్పి తిప్పి దీన్ని షాట్ అంత పొడుగు చేశాడు. శాంతాడు అంటారు తెలుసు కదా, శాంతాడు పొడుగు చేశాడు అనమాట దాన్ని. చూడండి మామూలుగా లేదు ఇది.
哎呀，还没熟，我这个料我再整一点点，
పొజుదా చూసారా, శాంతాడు పొడుగు అయింది ఇది.
不蘸料。
సో చూడు ఎంత పొడుగు ఉందో నూడిల్, మామూలుగా లేదు. దీన్ని తినేసరికి పుణ్యకాలం పూర్తయిపోయేటట్టు ఉంది. చిన్న పాము పిల్ల అంత పొడుగు ఉంది ఈ నూడిల్. మంచి అయ్యా ఇది రైస్ నూడులు బాగుంది.
好吃吗？
చూసారా, ఇవి సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి కూడా వీళ్ళు ఫ్రీగా ఇస్తారు, అన్లిమిటెడ్. వీళ్ళ హాట్ పాట్కి వచ్చి మనం హాట్ హాట్గా హాట్ పాట్ తిన్నాం కాబట్టి మనకి 2 గిఫ్ట్ ప్యాకెట్లు కూడా ఇచ్చారు. అండ్ ఈ గిఫ్ట్ ప్యాకెట్లు ఏమున్నాయో ఇప్పుడు చూద్దాం. ఓకే, సన్ఫ్లవర్ సీడ్స్ 2, 3 సన్ఫ్లవర్ సీడ్స్. ఇదేంటిది చేసేసమ్మా? ఓ జీడిపప్పు అండి, ఇది జీడిపప్పు కూడా ఇచ్చారు. వా, 2 జీడిపప్పు ప్యాకెట్లు, 3 సన్ఫ్లవర్ ప్యాకెట్లు ఇచ్చారు. ఇద్దరు ఉన్నాం కాబట్టి ఇద్దరికి కట్టకట్టి ఇచ్చారు. బాగుంది కదా, వెరీ నైస్, సూపర్. చెప్పాను కదా ఫ్రీగా వస్తే నేను పెనాయిల్ కూడా వదిలిపెట్టనని, అంతే మరి మనం.
坐你那儿吧，坐你。
చైనా అంటే China Alludu గుర్తుండాలి, మన గుంటూరు టచ్తో చైనా మొత్తం చక్కర్లు కొట్టాలి, అది మన ట్యాగ్ లైన్. 我这么不摆的话，别人不看。你看我高兴，我看美元，我的每个美元，每个表演，将近美元。
哎呀，
你好，买单。
哎，好，这个账单麻烦看一下。
也得装个我，因为他刚开始给我们上了两个毛肚，我怕他写那个了，啊，这没有一个啊，他上了一次，他又来了一次，
哦，上了两个毛肚。啊，他是刚才四毛肚。啊，还是看您着急，给您打催单，然后不出云还没上，催啊，赶紧再给您上一个。
啊啊啊，哎，对对，完后怕你们
好了，一会儿去。
<laughs> 好，啊，行，好。
走错了，我就告诉你一声。
发票您需要吗？
啊，发票不要了。
发票，
发表不用看。
嗯。
给您拿个大袋子吧，有大点的袋子。
啊，那也行。
给大来是吧？
<laughs> 啊，
277 RMB అంటే 2900 రూపాయలు పడిద్ది. 2900 రూపాయలు ఇద్దరికి లంచ్.
这也能装。
ఎక్స్పెన్సివ్ అంటారా కాదంటారా కింద మీరు కామెంట్ చేయండి. ఇది China Alludu మీకు చైనాలో చూపించే వింతలు విశేషాలు. అండ్ నెక్స్ట్ టైం మరింత మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను, సెలవు, బాయ్ బాయ్. చైనా అంటే China Alludu గుర్తుండాలి, మన గుంటూరు టచ్తో చైనా మొత్తం చక్కర్లు కొట్టాలి. Okay, bye bye, see you.
అది మన ఐటమ్స్ మొత్తం మంచిగా ప్యాక్ చేసి ఇస్తానని చెప్పింది. పాపం అమ్మాయి మంచి అమ్మాయిలా ఉంది, మొత్తం ప్యాక్ చేసి ఇచ్చింది. అండ్ మనం వెళ్ళిపోదాం ఇప్పుడు. టచ్అప్ ఉంటుందంట వీళ్ళకి, టచ్అప్ ఫ్రీగా చేస్తారు, అది కూడా చేపించుకొని వెళ్ళిపోదాం. బాగుంది కదా మొత్తం. చాలా పెద్దది ఇది, దాదాపు 100 సీట్లు ఉన్నాయి ఇందులో. Bye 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 bye.
快走啊！我搁这等着你。哎，好的。哎，
这个假骨那是加钱的，你这不用做，真的。
啊，
我知道这个时候。
我不要。你这一天也做可多了吧？我看今天特别忙，
节前都忙。
那吃饭了吗？
我们一会儿换班去吃。
哦，他们今天没吃饭。
我们有饭吃了，就是吃晚饭去了，一会儿要。
哦，
好，那个，咱饭在这，我吃点好多块，你要比他再甜一点就是，我不太。
这个嗯，
啊，我给你。你多把吃点东西。
他们学这去吧，
你应该塞这儿。行。
对，可能还不是吃那些，一些蟹啊，那个小眼睛啊什么之类的，都行。没事，我放。
你准备好音乐才行。
Dancing the wind, sun on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my player in the ceiling could be a limit. I'm coming to you we're upside down. Suddenly, we can't stay but too down. Get the yo-yo to keep me turned. Spin me up, yeah, we don't stop, don't stop.